Welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయే వంట ఏంటంటే, అంటే సింపుల్ వంట ఇంకోటి ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అదేంటంటే వాముతో చేసుకుంటాం, వామ్ రైస్. ఇది ఎంతమందికి ఐడియా ఉందో నాకు కమెంట్ చేయండి, ఎందుకంటే ఇది నేను అనుకోవడం వరకు చాలా మందికి ఈ వంట తెలియదు. ఇది ఒకసారి ఎలా చేయాలో చూపిస్తాను, చాలా ఈజీగా చేసేద్దాం. ఇది రెడీ చేసుకోవడం కోసం నేను నెయ్యి తీసుకుంటున్నాను. కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని నెయ్యి ఒక స్పూన్ వేస్తున్నాను. అంటే కంప్లీట్గా అయితే ఒక పెద్ద స్పూన్ నిండా ఒకటి అనమాట. ఇది మనము ఇది జనరల్గా అయితే ఆయిల్తో చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అని చెప్పి నేను అది వేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఇంట్లో జీలకర్ర వేసుకోండి, ఉంటే జీలకర్ర లేకపోయినా పర్లేదు. ఆవాలు కొద్దిగా, ఎక్కువ కాదు, ఆవాలు కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాను. చూడండి, ఆవాలు వేసుకున్నాం కదా. ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను, ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. ఇది ఒక్కసారి వేగనివ్వాలి. నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. చూడండి, ఎండుమిరపకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నేను వాము తీసుకుంటున్నాను. ఈ వాము వచ్చేసి దీంతో రెండు స్పూన్, ఈ స్పూన్తో రెండు స్పూన్లు ఉంది. వాము మొత్తం వేసేసుకుందాం. నేను నా దగ్గర వేయించిన వాము ఉంది, నార్మల్ వాము అయినా పర్లేదు, వేసుకోండి. ఓకేనా? వాము కొంచెం అలా వేగనిచ్చిన తర్వాత పసుపు కొంచెమే, చిటికెడంత పసుపు చాలు, ఎక్కువ పసుపు అవసరం లేదు, ఎందుకంటే ఇది కొంచెం తెల్లగానే ఉంటుంది అనమాట, అవసరం లేదు. సాల్ట్ కూడా చూసుకొని వేసేసుకుందాం రైస్లోకి. చూడండి, కరివేపాకు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఒక వన్ మినిట్ వాము వేగనివ్వాలన్నమాట. ఆల్రెడీ వేగిన వామే కాబట్టి పర్వాలేదు. అదే మీరు నార్మల్ వాము అంటే పచ్చిది అనుకోండి, అప్పుడు కొంచెం సేపు వేగించుకోవాలి. ఇది వేగిన వాము కాబట్టి నేను లైట్గా వేయించుకుంటున్నాను. ఈ వామ్ రైస్ అనేది చాలా బాగుంటది. కాకపోతే కొంతమంది వామ్ తినరు కదా, అర అరగాలన్నప్పుడు అలాంటి టైంలో తినలేరు కాబట్టి ఇలా రైస్ చేసుకొని తింటే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది అర అరగడానికి కానీ కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి రైస్ ఎప్పుడైనా సరే కొంచెం చేసుకొని తిన్నా కానీ మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వాము వేగనివ్వాలి కొంచెం. చూడండి, వాము వేగిపోయింది కదా. ఇప్పుడు మనం రైస్ తీసుకుందాం. రైస్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. మీరు అప్పటికప్పుడు వండిన రైస్ అయినా పర్లేదు, లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా పర్లేదు, ఈ వామ్ రైస్ చేసుకోవచ్చు. ఇది ఈ వామ్ రైస్ మార్నింగ్ టైంలో టిఫిన్కి బదులు తిన్నారనుకోండి, డైజెషన్ బాగుంటుంది అనమాట. చూడండి, రైస్ మొత్తం ఇట్లా కలిపేసుకుందాం. ఇది నెయ్యితో చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది.
వేడివేడి అన్నం అయితే మళ్ళీ మనం వేడి చేయాల్సిన అవసరం లేదు. లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే కొంచెం వేడి చేసుకోండి, ఓకేనా? ఇది మనం రైస్ వేడెక్కేదాకా ఉంచేసి డిష్ అవుట్ చేసేసుకుందాం. చూడండి, వామ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇంతకంటే సింపుల్ వంట ఏమైనా ఉంటుందా చెప్పండి? చాలా ఈజీగా ఉంది కదా. ఎంత వన్ మినిట్లో అయిపోయింది కదా. తాలింపు వేగడమే లేట్ అన్నట్టు. చూడండి, చాలా బాగుంటది రైస్. మీరు అనుకోకండి బాగుంటుందా బాగుంటుందా అని, బాగుంటది. వాము డైరెక్ట్ గా తినలేని వాళ్ళు ఇలా ఒక్కసారి చేసుకొని ట్రై చేయండి, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అందరూ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.